Welcome to V R S channel. తెలంగాణలో దినదినం బీసీ వాదం బలపడుతుంది. అందులో భాగంగా తీన్మార్ మల్లన్న స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీలో రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ సమక్షంలో భారీ చేరికలు. ఆందోళన నియోజకవర్గంలోని మునిపల్లి మండలం బుధేరాలో వివిధ గ్రామాల నుండి యువకులు, పెద్దలు భారీ ఎత్తున టీఆర్పీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా టీఆర్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ మాట్లాడుతూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీని సంగారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామంలో, మండలాల్లో టీఆర్పీ పార్టీ జెండా ఎగరవేస్తామని, ప్రతి గడపకు బీసీ వాదం తీసుకెళ్తామని పార్టీలో చేరిన వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్, టీఆర్పీ నాయకులు జగన్, శేఖర్, మెహబూబ్ అలీ, గడ్డం నవీన్ కుమార్, చంద్రశేఖర్, రామ్రెడ్డి, యూసుఫ్, శంషుద్దీన్, మైనుద్దీన్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం, వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిద్దాం బీసీ ఆశయాలని, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం బీసీ ఆశయాలని, వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం, వర్ధిల్లాలి టీఆర్పీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి టీఆర్పీ.
సాధిద్దాం, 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 సాధిద్దాం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా తెలంగాణ రాజకీయ పార్టీలో ఎంతోమంది చేరుతున్నారు. మరి మరి ఈరోజు గత డెబ్బై సంవత్సరాలుగా మరి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఇంతవరకు కొంతమంది ఇప్పటికీ ఎంపీటీసీలు, సర్పంచ్లు కానోళ్ళు, జెడ్పీసీ కానోళ్ళు, ఎమ్మెల్యే కానోళ్ళు, మరి ఎంపీ కాని కూడా చాలామంది ఉన్నారు. మనం చూసుకుంటే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి బీసీలకు కామన్ డిక్లరేషన్లో బీసీలకు నలభై శాతం ఇచ్చే ఇస్తానని చెప్పినటువంటి మేనిఫెస్టో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి చూసుకుంటే మనం పెడితే జీవో నైన్ పెడితే మరి అలా కొంతమంది పోయి కోర్టుకోవడం వల్ల ఈరోజు ఎలక్షన్ అయిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా అగ్రవర్ణాలే ఉన్నారు. మరి ఎంపీటీసీలుగా, సర్పంచ్గా, జెడ్పీసీలుగా మన బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా కావాలి. చాలామంది ఇప్పటికీ మరి విద్య, వైద్యం లేక ఎంతోమంది చదువుకు దూరం అవుతున్నారు. ఎందుకంటే చదువుకోవాలన్నా లక్ష లక్ష డబ్బులు అవుతున్నాయి, మరి హాస్పిటల్ పోవాలన్నా లక్ష డబ్బులు అవుతున్నాయి. మరి ఈరోజు మన ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలి. కలెక్టర్ కొడుకైనా, ఎమ్మెల్యే కొడుకైనా, ఆటో రిక్షా కొడుకైనా కూడా ఒకటే స్కూల్ చదువుకోవాలి. మరి ఒకటి హాస్పిటల్ అప్పుడు ఒక ముఖ్యమంత్రికి ఏమైనా, ఒక సామాన్యకైనా ఒకటి హాస్పిటల్ ట్రీట్మెంట్ కావాలని చెప్పి కూడా ఈరోజు తీర్మానం కొట్లాడుతుండ్రు. మనం ఈ పార్టీ కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని మండలాలు కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీలుగా వార్డు నెంబర్లు కావాలి. ఈరోజు అగ్రహాలు చూసుకుంటే మరి రెడ్డిలు పాలేదు, రెడ్డిలు, కమ్మలు, బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మరి కాంగ్రెస్ కానీ అన్ని పెద్ద పెద్ద దొరల పార్టీలు ఉన్నాయి. ఈరోజు బీసీ పార్టీ, బీసీ ఎస్టీ మెట్లకు వచ్చినటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మనం అందరం సహకరిద్దాం. రాబోయే రోజుల్లో మన పార్టీ ముందుకు తీసుకెళ్దాం. మనం అందరం ఐకమత్యంగా ఉండాలని చెప్పి కూడా మీకు అందరం కోరుకుంటున్నాను. ఈరోజు ప్రశ్నించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న ప్రజ ప్రజల కోసం ప్రతి నిమిషము మన ప్రజల సమస్యల మీద కొట్లాడుతుంటూ ప్రజల కోసం నిలవకుండా ఈరోజు ఎక్కడ చూసినా కూడా బీసీ నిలబడుతుంది. మరి కేవలం తీన్మార్ మల్లన్న అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై మల్లన్న, జై మల్లన్న, మరి లలిత్ తీన్మార్ మల్లన్న.
జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న.